హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. శ్రావణ మాసంలో చివరి రోజు అనగా Amavasya రోజున Polala Amavasya Puja అనేది చేసుకుంటూ ఉంటాము. ఇది సంతానం కోసం, సౌభాగ్యం కోసం, మన యొక్క సంతాన రక్షణ అలాగే అభివృద్ధి కోసం నిర్వహించే వ్రతం. Polala Amavasya అంటే పోలేరమ్మకు చేసే పూజ అనమాట. ఆవిడ్నే పోలాంబ అని కూడా అంటారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అది ఎప్పుడొచ్చింది అంటే శ్రావణ మాసం బహుళపక్షం Amavasya సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మూడవ తారీఖు సెప్టెంబరు మంగళవారం రోజు ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు ఉందండి. Polala Amavasya Puja అలాగే పోలాంబ వ్రతాన్ని మనమైతే సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం నాడే చేసుకోవాలి. వ్రతాన్ని ఉదయం ఐదు గంటల ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు కానీ, లేదా ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుండి ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల లోపు కానీ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే అప్పుడే మంచి గడియలు అనేవి ఉన్నాయి. ఈ రోజున రైతులు పశువులను, ఎద్దులను, ఆవులను, అలాగే వ్యవసాయ సామాగ్రి ఉంటాయి కదా, నాగలి లాంటివి, వీటన్నింటినీ కూడా పూజ అనేది చేస్తారు. పోలేరమ్మ వ్రతాన్ని కంద మొక్కకు చేస్తారండి. ఒక కంద మొక్క అనేది ఎప్పటికీ కూడా అనేక అనేక పిలకలను, మొక్కలను అంటే పిల్లలను ఇస్తూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడు మన వంశం అనేది కూడా అదే విధంగా సంతానంతో అభివృద్ధి అనేది చెందాలి, వంశాభివృద్ధి అనేది చెందాలని ఈ రోజున కంద మొక్కను మనం గౌరీదేవిగా కానీ లేదా సంతానలక్ష్మిగా కానీ భావించి పూజ అనేది చేస్తాము. అలాగే ఈ పూజలో మగపిల్లలు ఉన్న తల్లులైతే తొమ్మిది బూరెలను, ఆడపిల్లలు ఉన్న తల్లులైతే తొమ్మిది గారెలను, లేదా మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరూ ఉంటే తొమ్మిది బూరెలు తొమ్మిది గారెలు రెండింటినీ కూడా చేసి అమ్మవారికి నైవేద్యం అనేది పెట్టాలి. సంతానం కావాలి మాకు, సంతాన భాగ్యం అనేది మేము పొందాలి అని అనుకునే వాళ్ళు కూడా ఆడపిల్లలు కావాలి అని పూజించే వాళ్ళైతే గారెలను, మగపిల్లలు కావాలి అని పూజించే వాళ్ళైతే బూరెలను చేసి అమ్మవారికి నివేదించాలి. అలాగే ఈ రోజున తొమ్మిది రకాల కూరగాయలతో పులుసు అన్నం అనేది చేస్తారండి. ఆ పులుసును అమ్మవారికి నివేదించాలి. దీన్నే శాకాన్నం అంటారు. ఈ వ్రతంలో మనం అమ్మవారిని పూజ అనేది చేస్తాము కదా, అప్పుడు తోర పూజ అనేది కూడా చేయాలండి. ఈ తోరానికి తొమ్మిది పోగులు, ఆ తొమ్మిది పోగుల్ని కలిపి తొమ్మిది ముడులు అనేవి వేసి అట్లాంటివి రెండు తోరాలను తయారు చేసుకోవాలి. అలాగే తొమ్మిది పోగులు కలిపి తొమ్మిది పోగులకు ఒక్క పసుపు కొమ్ము చొప్పున అలాంటివి రెండు తోరాలు సిద్ధం చేసుకోవాలి. మొత్తం నాలుగింటిని సిద్ధం చేసుకొని మనం కంద మొక్కను పూజించినట్లయితే కంద మొక్కకు ఆ తోరాలను కట్టి తోర పూజ అనేది చేసి ఆ తోరాలను పిల్లలకు కట్టాలి. అవే పసుపు కొమ్ము ఉన్న తోరాలనైతే మనం మంగళసూత్రంలో కట్టుకోవాలి. మరొకటి మనం అమ్మవారికి పెడతాం కదా, దాన్ని ఎవరైనా పెద్ద ముత్తైదువుని పిలుస్తాం కదా వాయనం ఇవ్వడానికి, ఆవిడకు ఇవ్వాలి. ఇక ఇలా చేసినట్లయితే మన యొక్క పిల్లలకు సంతానానికి ఉండే గండాలు కానీ బాలారిష్ట దోషాలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు. మాకు కందమొక్క అందుబాటులో లేదండి, లేకపోతే మాకు కందమొక్కను పూజించే ఆనవాయితీ లేదండి, మరి మేము ఏ విధంగా పూజ అనేది చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు పసుపు గౌరీదేవిని చేసి ఈ పూజ మొత్తాన్ని కూడా ఆ పసుపు గౌరీదేవికి చేసుకోవాలి. మనం వ్రతం అనేది పూర్తయిన తర్వాత బహుసంతానం కలిగిన పెద్ద ముత్తైదువు అంటే ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్న ముత్తైదువు ఉంటారు కదా, వారిని మనం అమ్మవారిగా భావించి మన ఇంటికి ఆహ్వానించి పసుపు రాసి గంధము కుంకుమ బొట్లు పెట్టి వరలక్ష్మీ వ్రతంలో మనం ఏ విధంగా వాయనమైతే ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటామో అదేవిధంగా ఈ వ్రతంలో కూడా మనం వాయనం అనేది ముత్తైదువుకి ఇచ్చి ఆశీర్వాదాన్ని పొందాలి. విన్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. వ్రతానికి సంబంధించి ఏమైనా డౌట్స్ అనేవి మీకుంటే కామెంట్ బాక్స్లో అడగవచ్చు, లేదా నేను Mail ID ఇస్తాను, మెయిల్ చేయవచ్చు.